ఈరోజు మన నయా రెసిపీ వచ్చేసరికి బెల్లం చారు. అది ఎలా చూసుకుందాం. ముందుగా చింతపండును బాగా నానబెట్టుకోవాలి. దాంట్లో నుంచి చింతపండు రసాన్ని వేరు చేయాలి. దానిలో తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాలి. ఇవి బాగా మరగాలి. ఇవి బాగా మరగడం వల్ల మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఆ తరువాత రెండు పెద్ద ఉల్లిపాయలు, కొన్ని చిన్నుల్లిపాయలు, రెండు రెబ్బల కరివేపాకు, టేస్ట్ తగ్గట్టు బెల్లం వీటిని తీసుకోవాలి. వీటిని ఒక్కొక్క దాని తర్వాత రోట్లో కానీ లేకపోతే మిక్సీలో కానీ మెత్తగా చేసుకోవాలి. ఈ పేస్ట్ ఈ పేస్ట్ మొత్తాన్ని మనం మరిగించుకుంటున్న చింతపండు రసంలో వేసుకోవాలి. అప్పుడు ఈ పేస్ట్లో ఉన్న ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, బెల్లం ఇవి మొత్తం మనం మరిగించుకుంటున్న చింతపండులో దిగుతూ ఉంటాయి. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. వీటిని కొంచెంసేపు పొయ్యి మీద మరిగించుకోవాలి. పక్కనే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత తిరమాత గింజలు వేసుకోవాలి. ఆ తరువాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. ఈ తిరమాత మొత్తం కాగిన తరువాత ఈ తిరమాత మొత్తాన్ని మనం మరిగించుకుంటున్న బెల్లం చారులో వేయాలి. బెల్లం చారుకి మరింత టేస్ట్ అనేది వస్తుంది ఇలా తిరమాత పెట్టడం వల్ల. నెక్స్ట్ ఇంకా కొంచెం సేపు ఈ బెల్లం చారుని మరిగించుకుంటూ ఉండాలి. బెల్లం చారు అనేది చిక్కబడుతుంది. ఆ తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం చారుని వేడి వేడి అన్నంలో వేసుకుంటే సూపర్గా. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.